హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ కమర్షియల్ ఏరియా అయిన గొల్లపూడి పప్పులాడ్లో G+1 building అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ వీడియోలో ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అనేవి తెలియజేస్తానండి. సో వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గొల్లపూడి కమర్షియల్ ఏరియా అయిన పప్పులాడ్లో 150 గజాలలో దగ్గరుండి కట్టుకున్న G+1 building అనేది సేల్కి వచ్చిందండి. కింద 2 షట్టర్స్ ఇచ్చారండి. పైన మాత్రం గోడం మరియు ఆఫీస్ యూస్కి బాగుంటుందండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఈ షాప్ ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు అండి. అలాగే ఇది వెడల్పు వచ్చేసరికి 30 అడుగులు అండి. ఇది లోతు వచ్చేసరికి 45 అడుగులు అండి. ఇది మొత్తంగా 150 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అండి. సో ఈ ప్రాపర్టీ అనేది రెంట్స్ ఇచ్చుకుంటే సుమారుగా 70 నుంచి 80 వేలు దాకా రెంట్స్ అనేది నెలకు వస్తాయండి. అలాగే ఈ ప్రాపర్టీ కట్టి సుమారు 10 సంవత్సరాలు అవుతుందండి. దీని స్ట్రక్చర్ కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందండి. ఎటువంటి రిపేర్స్, మైనర్ రిపేర్స్ కూడా లేవండి. సో ఈ ప్రాపర్టీకి డాక్యుమెంట్స్ అనేవి చాలా క్లియర్గా ఉన్నాయండి. ఇప్పుడు మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మనకి ఇది 2,25,00,000కు సేల్కి వచ్చిందండి. ఇది ఫైనల్ ఏమీ కాదండి, కూర్చొని మాట్లాడుకుంటే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే లైవ్లో విజిట్ చేపిస్తామండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ మరియు ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ వీడియో అనేది ఉపయోగపడవచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మా ఫేస్బుక్ మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.